హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు అయితే సండే కదా, సో పొద్దున్నే ప్రశాంతంగా కాసేపు మొక్కలను అయితే చూశాను అనమాట. సో ఈరోజు కొంచెం కట్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం మొగ్గలు ఉన్నాయన్నమాట, అందుకనే కట్ చేయలేదు. కొమ్మల్ని కట్ చేస్తూ ఉంటేనే మనకి బాగా వస్తాయన్నమాట మొగ్గలు అవన్నీ. నేను వర్షం పడుతుంది కదా ఇప్పుడు, అందుకని చెప్పి బాగానే వస్తున్నాయిలేండి. ఈ మధ్య అయితే కట్ చేయలేదు, ఒక వన్ మంత్ బ్యాక్ అలా కట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ పిండి కలుపుతున్నాను అనమాట. సో లాస్ట్ సండే అయితే పూరి వేసాను కదా, సో ఈ సండే అయితే చపాతీ అనమాట. ఎవ్రీ సండే మారుస్తూ ఉంటాను అనమాట, ఎవ్రీ సండే ఒకటే కాకుండా. మా వాడైతే ఎవ్రీ సండే పూరియే వెయ్యమ్మా అంటాడు, కానీ ఇంకా అస్తమానం ఆయిలీ ఫుడ్ ఏం తింటామని చెప్పి ఎలాగో సండే కొంచెం నాన్ వెజ్ అది తింటారు కదా, సో అందుకని కొంచెం ఫాస్ట్గా డైజెస్ట్ అయ్యేది వేస్తేనే బెటర్ అని చెప్పి ఈరోజు చపాతీ వేశాను. చపాతీలోకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. సో ఇదైతే మా వాళ్ళ కోసం అనమాట. నేను నాన్ వెజ్ తినట్లేదు, శ్రావణ మాసంలో తినకూడదు అనుకున్నాను అనమాట, అందుకని ఈ మంత్ అంతా తిన్నాను అనమాట. ఇంకా వాళ్ళ కోసమే చేస్తున్నాను. నాన్ వెజ్ వండుతాం కాబట్టి ఇంకా పూజ చేసినప్పుడల్లా ఇంకా క్లీన్ చేసుకోవడం తప్పదు. ఇంకా అందరం తినకపోతే అది వేరేగా ఉంటుంది, మనకి వీక్లీ వన్స్ అలా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఒకరు తిని ఒకరు తినకపోతే డెఫినెట్గా క్లీన్ చేసుకోవాలి పూజ చేసుకునేటప్పుడు. కాకపోతే ఇంకా నా కోసం వాళ్ళని అయితే తినొద్దని చెప్పలేను కదా, ఇంట్లో వాళ్ళకి మాత్రం కుక్ చేసేస్తున్నాను మామూలుగానే. చపాతీలోకి ఎగ్ ఫ్రై అయితేనే బాగుంటుంది, సో అందుకని మ్యాక్సిమం ఎగ్ ఫ్రై చేస్తుంటాను చపాతీ చేసినప్పుడల్లా. ఎప్పుడైనా చిన్న రోజుల్లో అయితేనే ఓన్లీ ఆనియన్ కర్రీ చేస్తాను అనమాట. ఇంకా ఆనియన్స్ మగ్గుతూ ఉంటాయి, పక్కన కాఫీ కోసం అయితే పాలు పెట్టాను అనమాట. చపాతీ పిండి అయితే కొంచెం నానిపోయిందిలేండి. చపాతీ పిండి కొంచెం నానితేనే మనకి మెత్తగా వస్తాయి అనమాట దూదిలా చపాతీలు. నానకుండా వెంటనే వేసేస్తే రాళ్ళ గట్టిగా ఉంటాయి. ఈవినింగ్ వరకు కూడా సాఫ్ట్గా ఉండాలంటే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, ఒక half an hour one hour నాన్న పర్వాలేదు. ఇదివరకు అయితే ఓవర్ నైట్ సోక్ చేసేదాన్ని, బాగా మెత్తగా వచ్చాయి అనమాట సాఫ్ట్గా. ఇప్పుడంటే మార్నింగే ఎక్కువగా నానబెడుతున్నాను. ఇంకా చపాతీలు అయితే వచ్చేసుకున్నాను. మా అదే చూడండి, నేను చపాతీలు చేస్తుంటే తను చేస్తున్నట్టు ఆ చపాతీ కర్రతోటి చేసినట్టు యాక్ట్ చేస్తుంది అనమాట. కాసేపు నేను చేస్తానమ్మా అని చెప్పి. సండే వస్తే మాత్రం ముందే ఆకలేస్తుందని చెప్పి ఆది వచ్చేస్తుంది అనమాట. ఆకలేసేస్తుంది, ఎంతసేపు చేస్తావమ్మా అంటది. సో మిగిలిన రోజుల్లో అంత ఫాస్ట్గా అవ్వదు కదా చపాతీలు పూరి చేసేటప్పుడు. కానీ ఏదైనా వెరైటీ బ్రేక్ఫాస్ట్ అనేసరికి ఫస్ట్ ఆకలేసేస్తుంది పిల్లలకి. ఇంకా పొద్దున్నే బ్రష్ చేసేసారు ఈరోజు. పొద్దున్నే మిగిలిన రోజుల్లో లేకమంటే మాత్రం అస్సలు లేవరు, కానీ ఈరోజు త్వరగా లేచిపోయి ఇంకా టిఫిన్ అవ్వలేదమ్మా అంటున్నారు ఇద్దరు. ఇంకా పాలు పెట్టాను కదా, అవి అయితే మరిగిపోయినాయి. కొంచెం కాఫీ కలుపుకుంటున్నాను. సో చపాతీలు కాల్చాలి కదా నుంచొని, కొంచెం ఎనర్జీ కావాలన్నమాట, అందుకని కాఫీ కలుపుకున్నాను. మరీ స్ట్రాంగ్గా కాకుండా కొంచెం లైట్గా కలుపుకున్నాను. బెల్లం పౌడర్ కూడా అయిపోయింది, కొంచెం ఒక పావు స్పూన్ షుగర్ వేసుకొని కలుపుకుంటున్నాను అంతే. ఇంకా కాఫీ తాగేసాను. ఆనియన్స్ కూడా ఇంకా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి అనమాట. ఇంకా కారం వేసేస్తున్నాను.
ఇంకా నేను తినట్లేదు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తాను అనమాట. ఒక ఎగ్ తగ్గించి వేస్తాను అంతే. పెద్ద మెజర్మెంట్ ఏమి ఉండదు కానీ దానికి ఒకటి తగ్గిస్తే సరిపోతుంది వాళ్ళకి. మళ్ళీ మిగిలిపోవడం ఎందుకులే అని చెప్పి మధ్యాహ్నం మళ్ళీ ఇప్పుడు పెట్టిన పుల్ల తినడానికైతే అసలు ఇష్టపడరు. మధ్యాహ్నం ఏదైనా కర్రీ ఉంటుంది కదా, నాన్ వెజ్ కర్రీ, ఇంక దీని అయితే చూడరు అనమాట, అలా వదిలేస్తున్నారు మిగిలిపోయిన. అందుకని చెప్పి అందులో ఈరోజు నేను కూడా తిన్ను కదా, ఒకవేళ నేను తినే రోజుల్లో అయితే నేను తినేస్తాను అన్నంలోకి, వాళ్ళు మాత్రం ఇది తినకుండా మధ్యాహ్నం చేసిన కర్రీయే తింటారు అందరూ. సో అందుకని ఎక్కువ చేయట్లేదు, లిమిట్గా చేస్తున్నాను. ఎగ్స్ అయితే ఒక త్రీ వేసాను అనమాట. ఎగ్స్ వేసిన వెంటనే కలిపేయకుండా ఒక టూ మినిట్స్ ఆగి మిక్స్ చేసుకుంటాను. కారం కూడా ఎక్కువ వేయలేదు, పచ్చిమిరపకాయలు వేసాను కదా సరిపోతుంది అనమాట, సమానంగా ఉంటుంది. పిల్లలు ఎక్కువ కారమైనా తినట్లేదు, అందుకని పచ్చిమిరపకాయలు కారం చూసుకొని యాడ్ చేసుకుంటాను అనమాట వీళ్ళ కోసమని. ఇంకా చపాతీలు కూడా కాల్ చేసుకున్నాను, సాఫ్ట్గా వచ్చాయి. పిండి కొంచెం ఒత్తుతూ కలిపాను అనమాట, అందుకని బాగా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ నేను బ్రేక్ఫాస్ట్ పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఈరోజు తినట్లేదు కదా, సో అందుకని చెప్పి పక్కన నంచుకోవడానికి పెరుగు ఉంది, పెరుగు పెట్టేసుకొని తినేస్తాను అనమాట. మళ్ళీ నా ఒక్కదానికోసం వేరే కర్రీ ఎందుకులే అని చెప్పి ఇంకా వండుకోలేదు. ఇంకా మనీ ప్లాంట్ వాటర్ అయితే మార్చలేదండి వేసిన దగ్గర నుంచి. సో గ్రో కూడా బాగా అయ్యాయి, ఆకులు కూడా కొత్తవి వచ్చినాయి, కొత్త వేర్లు కూడా వచ్చినాయి అనమాట. సో ఇప్పుడు ఆ పాత వాటర్ తీసేసి కొత్త వాటర్ వేసాను. ఏదో మొక్క నీళ్ళు తాగేస్తున్నట్టు ఆఫ్ అయిపోయినాయి అనమాట, వాటరు ఆఫే ఉన్నాయి. సో ఆ నీళ్ళు తీసేసి ఫ్రెష్ వాటర్ వేసేసి పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. వేసేటప్పుడు చెప్పాను కదా మట్టిలో ఫాస్ట్గా వస్తున్నాయో వాటర్లో ఫాస్ట్గా వస్తాయో చూద్దామని చెప్పి. నేను అబ్జర్వ్ చేసింది అయితే వాటర్లోనే ఫాస్ట్గా వస్తున్నాయండి. మట్టిలో వేసింది అయితే ఇన్ని లీవ్స్ అయితే రాలేదనమాట. వాటర్లో వేసింది మాత్రం ఫాస్ట్గా వచ్చేసినాయి లీవ్స్. సో ఇదే బాగా వస్తుందని అనిపించింది నాకైతే. సో మీరు ఎవరైనా వేస్తే మీకు నేలలో బాగా వస్తుందా లేదంటే ఇలా వాటర్లో బాగా వస్తుందా నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా పైన వాటర్ కొంచెం స్ప్రింకిల్ చేస్తే ఫ్రెష్గా ఉంటున్నాయి లీవ్స్ అయితే. సో అప్పుడప్పుడు మొక్కను చూసినప్పుడల్లా స్ప్రింకిల్ చేయాలనిపిస్తుంది, అప్పుడు చేస్తానన్నమాట ఫ్రెష్గా లేవు అని అనిపించినప్పుడు. ఇంకా మా వాడిని అయితే అక్కడ పెట్టమంటే చివరికి పెట్టరండి, ఫ్రంట్కి పెడుతున్నాడు అనమాట. సో మంచం ఎక్కలేక మా వాడిని పెట్టమంటే సో అలా పెడుతున్నాడు. మొత్తానికి పెట్టాలండి తర్వాత. ఇంక ఈరోజు నేను నాన్ వెజ్ తినట్లేదని చెప్పాను కదా, సో అందుకని పన్నీర్ తెచ్చుకున్నాను అనమాట నిన్న. సో ఈరోజు పన్నీర్ కర్రీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకుంది అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో నాకు ఎక్కువైపోతుంది, నేను ఒక్కదాన్నేగా తింటాను, మిగిలిన వాళ్ళు తినరు అనమాట. సో మిగిలిన రోజుల్లో అయితే అయిపోతుంది కానీ ఈరోజు మళ్ళీ మిగిలిపోతుంది, అందుకని చెప్పి ఇందులో హాఫ్ అయితే సరిపోతుంది నాకు. హాఫ్ కూడా కొంచెం ఎక్కువే. సో హాఫ్ అయితే కుక్ చేద్దాం అనుకుంటున్నాను, మిగిలిన హాఫ్ అయితే ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా యూజ్ అవుతుంది. పన్నీర్ని అయితే ఇదివరకు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేదాన్ని. ఎక్కువగా ఆద్య అంగన్వాడీకి వెళ్ళినప్పుడు అంగన్వాడీలో పాలు వచ్చాయి అనమాట. సో ఆ పాలతో ప్రిపేర్ చేసేదాన్ని, బాగా వచ్చేది పన్నీరు. సో ఈ మధ్య అయితే ప్రిపేర్ చేయట్లేదు, ఇంకా నేను వాడడం కూడా తక్కువేలేండి, రెసిపీస్ తక్కువ పన్నీర్తో చేయడము. సో అందుకని ఎక్కువ చేయను.
Homemade paneer recipe అయితే నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఎవరైనా ఇంట్లో చేసుకునే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు, బయట తినము అని అనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా పన్నీర్ అయితే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో ఒక టూ త్రీ డేస్లో అలా వాడుకోవచ్చు. ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది పన్నీరు. నేను తీసుకున్నది అయితే ఫ్రెష్గానే ఉంది. సో ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను పన్నీర్ కర్రీ కోసమే. ఏంటి ఇంత పెద్ద కట్ చేసుకుంటున్నాను అనుకుంటున్నారేమో, సో ఇది వేరే ప్రాసెస్ అనమాట కర్రీ. సో అందుకని పెద్ద పీసెసే కట్ చేసుకుంటున్నాను. నిన్న పులిహోరకి తాలింపు వేసాం కదా ఈ కడాయిలో, అప్పుడు కడాయి కొంచెం అడుగంటిందనమాట. సో ఈ స్టీల్ కడాయితో వచ్చిన తంట ఇదనమాట. సో త్వరగా అడుగున మాడిపోతాయి. సో ఇప్పుడు పన్నీరు ఫ్రై చేయాలి. సో ఇప్పుడు ఎలాగో అని అనుకుంటున్నాను. పెద్ద కడాయి పెట్టామంటే తక్కువే కదండి కర్రీ, అందుకని చెప్పి చిన్నది పెట్టాను. ఇదైతే సరిపోతుంది ఒక్కదానికే కదా, మళ్ళీ పెద్దది పెట్టి అది క్లీన్ చేసుకొని ఎందుకులే అని చెప్పి చిన్నది పెట్టాను. ఈ కడాయి మాత్రం భలే మెరుస్తుందిలేండి, కడాయిలో మన మొహం కూడా కనబడుతుంది, అంత క్లియర్గా ఉంది. ఇంకా తర్వాత ఆయిల్ వేసుకొని పన్నీర్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ పన్నీర్ని కొంచెం ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పన్నీర్ని వాటర్లో వేసుకోవాలి. ఇవి నార్మల్ చల్లని నీళ్ళేనండి. ఆ వాటర్లో వేస్తే పన్నీర్ ఏమవుతుందంటే కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. జనరల్గా ఫ్రై చేసి పక్కన పెట్టామనుకోండి, మనం కర్రీలో వేసేసరికి హార్డ్గానే ఉంటుంది, సాఫ్ట్గా ఉండదు. సో ఫ్రై చేస్తే పన్నీర్ ఎలాగైనా కొంచెం హార్డ్ అవుతుంది. అందుకని ఇలా వాటర్లో వేసామనుకోండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది అనమాట. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను పన్నీర్ ఇంతకుముందు వాటర్లో వేసాను కదా, అందులోనే కొన్ని జీడిపప్పులు కూడా వేసి ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నాను. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆ పన్నీర్ని జీడిపప్పుని తీసేసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఎక్కువసేపు ఉంచిన అనవసరం అండి, జీడిపప్పు అయితే బాగా మెత్తగా అయిపోతుంది. సో అందుకని చెప్పి కొంచెం మెత్తపడితే సరిపోతుంది. అలాగే పన్నీర్ కూడా చూసారు కదా సాఫ్ట్గా ఉంది ప్రెస్ చేస్తుంటే. ఇంకా ఆనియన్స్ కూడా చల్లారిపోయాయి. ఈలోపు వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ ఆనియన్స్లో అయితే మధ్యలో చెప్పడం మర్చిపోయానండి, వీడియోలో చూపించాను కానీ ఫ్లేవర్ కోసం చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలను, ఒక యాలక్కాయ వేసాను అనమాట. అవి కూడా కలిపే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ కడాయి పెట్టేసుకొని సేమ్ కడాయిలోనే కుక్ చేస్తున్నానండి. రెండు మూడు చేసే కంటే ఒక దాంట్లోనే చేసుకోవడం better. One by one oil వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టేసుకున్నాను కదా పేస్ట్, ఆ పేస్ట్ని వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని. ఆనియన్స్ని మనం కంప్లీట్గా ఫ్రై చేయలేదండి, హాఫే కదా ఫ్రై చేసాము. ఆ పచ్చి స్మెల్ ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా ఫ్రై చేయాలి. ఇక్కడ నా ఒకదానికి కాబట్టి రెండు ఆనియన్సే తీసుకున్నానండి. ఎక్కువ మందికి అయితే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. ఇంకా మనం వేసేది పేస్ట్ కదా, డెఫినెట్లీ అడగంటుతుంది అనమాట. సో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఆనియన్ పేస్ట్ కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నాను, సో టేస్ట్ బాగుంటుందని చెప్పి. సో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా పేస్ట్ అడగంటుతుంది ఆల్రెడీ. సో అందుకని కలుపుకుంటూనే దగ్గరుండి చేసుకోవాలన్నమాట. అందులో స్టీల్ కడాయి కదా, కొంచెం దలసరిగా ఉన్న కడాయి పెట్టుకుంటే మనకి త్వరగా అడగంటకుండా ఉంటుందన్నమాట ఇలాంటి పేస్ట్లు ఫ్రై చేసేటప్పుడు.
సో స్టీల్ కడాయి కాబట్టి డెఫినెట్లీ కొంచెం అడుగంటుతుంది. ఇంకా తర్వాత టేస్ట్కి సరిపడా కారం ఎక్కువ యాడ్ చేయట్లేదు, ఒక స్పూన్ అండ్ హాఫ్ యాడ్ చేశాను. ఇదే ఎక్కువ అయిపోతుంది, ఎందుకంటే ఇందాక స్పైసెస్ వేసి మిక్సీ పట్టాం కదా, ఆ ఘాటు ఉంటుందన్నమాట. ఇంకా ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేశాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ కారం వేసినప్పుడు ఎలాగో కొంచెం మాడుతుంది. సో ఎలాగో పేస్ట్ కూడా కొంచెం అడుగంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేస్తే కొంచెం అడుగంటకుండా ఆ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ గ్లాసు అలా వేసానండి వాటరు. తర్వాత కొంచెం మిక్స్ చేసుకొని ఇక్కడ కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను, కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒక రెండు స్పూన్లు యాడ్ చేశానండి పెరుగు. తెలుస్తుంది మీకు వైట్గా కొంచెం, కాకపోతే అది కొంచెం మిస్ అయిందనమాట క్లిప్పింగ్. నేను ఆన్ చేసానేమో అనుకున్నాను వీడియో, సో ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. పెరుగు వేసాక కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత పన్నీర్ ఫ్రై చేసి ఉంది కదా, ఆ పన్నీర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. యాక్చువల్గా ఆ పేస్ట్లోనే పన్నీర్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పేస్ట్ మాడిపోతుందని చెప్పి ముందే యాడ్ చేసాము. ఇంకా వాటర్ అయితే యాడ్ చేయనండి, సరిపోతుంది వాటర్. అండ్ గ్రేవీ కూడా ఎక్కువే వస్తుంది మనకి. ఫస్ట్ చూసినప్పుడు ఇంత తక్కువ ఉంది ఏంటి అని అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఉడికిన తర్వాత సరిపోతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా అన్నీ వేసేసాను కదా, ఇక్కడ ఏమైనా సరిపోదు అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. పన్నీర్కి కొంచెం మసాలాస్ అవన్నీ పడితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ పైకి తేలితే ఇంకా మనకి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేను పన్నీర్ రెసిపీస్ చాలా తక్కువ చేస్తాను. ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్టే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కాకపోతే కొంచెం ప్రాసెస్ అని అనిపిస్తుంది అంతే, కానీ కర్రీకి దీనికి సేమ్ ప్రాసెసే పడుతుంది. మిక్సీ పట్టుకోవడం అదే కొంచెం ప్రాసెస్లా అనిపిస్తుంది. ఇంకా నాకైతే పన్నీర్ కర్రీ చేసేసుకున్నాను కదా, మా ఇంట్లో వాళ్ళకి ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ ఏంటంటే చేపల పులుసు అనమాట. సో చూస్తుంటే తినాలనిపిస్తుంది కానీ తినకూడదు కదా, సో అందుకని కంట్రోల్ చేసుకుంటున్నాను. చేపల పులుసు అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. సో అత్తే చేశారనమాట. ఇంకా పిల్లలకి అయితే అన్నం పెట్టేస్తున్నాను. సో చేపల కూర అంటే డెఫినెట్గా నేనే పెడతానులేండి. సో ముళ్ళులు గుచ్చుకుంటాయి కదా, సో అందుకని వాళ్ళు తినలేరు. సో తీసిచ్చినా సరే వాళ్ళు తినలేరు అనమాట. సో అందుకని నేనే తినిపించేస్తాను. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ వండినా నేనే తినిపిస్తాను మ్యాక్సిమం. కూరగాయలు వండేటప్పుడు బాగానే తింటారు కానీ చేతితోటి నాన్ వెజ్ కర్రీస్ అంటే అస్సలు తినరు మా వాళ్ళు. సో అందుకని చెప్పి మ్యాక్సిమం నేనే తినిపిస్తాను, ఏ ఏ నాన్ వెజ్ కర్రీ అయినా అంతే. వాళ్ళిద్దరికి ఇంకొకే ప్లేట్లో పెట్టేస్తానండి, మళ్ళీ ఇద్దరికి రెండు ప్లేట్స్ నేనే తినిపిస్తాను కాబట్టి అవసరం లేదు. ఇంకా వాళ్ళకి పెట్టేసి నేను కూడా తినేసాను అనమాట. నిన్న పూజకి పువ్వులు తెప్పించాను కదండి మొన్న ఫ్రైడే. సో ఆ పువ్వులను అయితే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఆ రోజు సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అలా పనిలో పడి మర్చిపోయాను అనమాట. సో ఆ పువ్వులు అయితే పాడైపోతున్నాయి. యాక్చువల్గా మనం ఎక్కువ క్వాంటిటీలో పువ్వులు తెచ్చుకున్నా, నార్మల్గా పువ్వులు తెచ్చుకున్నా ఒక్కొక్కసారి కవర్లో వదిలేస్తూ ఉంటాం కదా, ఆ చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మకి ఏమవుతుందంటే తడికి పువ్వులు పాడైపోతాయి అనమాట, కుళ్ళిపోయినట్టు అయిపోతాయి. సో అలా కాకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అడుగున న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ వేసేసుకొని పైన పువ్వులు వేసేసుకొని పైన ఇంకొక పేపర్ వేసుకొని మూత పెట్టుకొని టైట్గా ఉన్న కంటైనర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, పాడవకుండా. సో ఎక్కువ క్వాంటిటీలో పువ్వులు తెచ్చుకున్నప్పుడు ఇలాగే చేసుకోండి. మళ్ళీ అంత మనీ పెట్టుకొని తీసుకున్నవి పాడైపోతే కొంచెం బాధగా ఉంటుంది కదా. సో అందుకని ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. నేను ఈ పువ్వులను అయితే ఒక రెండు బాక్సుల్లో పెట్టుకున్నాను అనమాట. ఒక బాక్స్లో సరిపోలేదు, నా దగ్గర చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి, అందుకని రెండు బాక్సుల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు అన్ని పండుగలు వస్తున్నాయి కదండి, పండుగలు అయితే టిప్ బాగా యూజ్ అవుతుంది. మ్యాక్సిమం అందరూ ముందు రోజు లేదంటే ఇంకా ముందు రోజు తెచ్చుకుంటారు, కొంచెం రష్ ఉంటుందని చెప్పి. సో వాళ్ళందరికీ యూజ్ అవుతుందని చెప్పి ఈ టిప్ షేర్ చేశాను. ఇంకా మా చిట్టు చిలక అయితే పొద్దున్నుంచి ఒక త్రీ టైమ్స్ అని జడ వేసి ఉంటాను. ఇంకా సండే వచ్చిందంటే అస్తమానం జడ పీక్కుంటూ ఉంటుంది అనమాట. మిగిలిన రోజుల్లో రిబ్బన్ జడలు వేసేస్తాం కదా స్కూల్లో కాబట్టి ఆ టీచర్స్కి భయపడైన జడ మీద చేయి పెట్టరు అనమాట. ఇంక ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఆ జుట్టు అస్తమానం పీక్కుంటూ ఉంటుంది, అస్తమానం జడయ్యమ్మ అని చెప్పి నా దగ్గరకు వస్తూ ఉంటుంది అనమాట. పొద్దున్న చేపల కూరలోకి అని చెప్పి కొత్తిమీర ఒక కట్ట తీసుకొచ్చారనమాట. సో చూసారా, పొద్దున్న తీసుకొచ్చిందే మధ్యాహ్నానికి ఎలా అయిపోయిందో, కాసేపటికి అలా ఒల్లిపోయినట్టు అయిపోయింది. వెంటనే పెట్టేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కొత్తిమీర కూడా సేమ్ ప్రాసెస్, అడుగున ఒక పేపర్ వేసేసి ఇలా కట్ చేసేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. చివరి ఉంటాయి కదా అవి కట్ చేసేసుకొని ఫస్ట్ అవి పడేసి మిగిలినవన్నీ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను కొత్తిమీరని వాష్ చేయలేదండి, ఇంకా డైరెక్ట్గానే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎలాగో మనం కూరలో వేసేటప్పుడు ఎలాగో కట్ చేసే వేస్తాం కదా, ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఈ ప్లేస్ సేవ్ అవుతుంది అనమాట. బాక్స్ చిన్న సైజులో ఉంటుంది కదా, సో అందుకని చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసుకుంటే బెటరు. ఇక్కడ మా ఆద్య నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. సో అందుకని నవ్వుతున్నాను, నాకు త్వరగా జడయ్యమ్మ నేను ఆడుకోవడానికి వెళ్ళాలంటుంది. సో అందుకని వీడియోని ఆఫ్ చేసి ఆన్ చేస్తుంది అనమాట. నేను అస్తమానం చూసుకోవాల్సి వస్తుంది వీడియో ఆన్లో ఉందా లేదా అని చెప్పి. కరివేపాకు కొత్తిమీర కూడా ఎక్కువ రోజులు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో ఇంతకుముందు షేర్ చేశాను ఆల్రెడీ. కాకపోతే ఎవరైనా కొత్తగా చూస్తారు కదా వాళ్ళకి యూజ్ అవుతుందని మళ్ళీ చెప్పాను అంతే. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ టేబుల్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ ఆద్య జడ వేయమంది కదా, సో ఆద్యకి జడ వేస్తున్నాను అనమాట. జడ వేయమంటుంది కానీ అస్సలు కుదురుగా కూర్చోదు అనమాట ఆద్య ఒక దగ్గర. సో స్కూల్కి అందుకే లేట్ అవుతుంది రోజు. టిఫిన్ దగ్గర ఒక గంట, ఈ జడ దగ్గర ఒక గంట చేస్తుంది. సో నాలాంటి జడ వేయాలంట, ఒక జడే కావాలంటుంది, పొడుగు జడ కావాలంటది. జుట్టు ఏమో ఇంకా ఎదగాలమ్మా అని చెప్పిన నాకు పొడుగు జడే కావాలి నీలా వెయ్యి అంటది. సో రెండు జడలు వేస్తున్నానని గోల్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రెండు జడలు వద్దంటుంది, రెండు జడలు వేస్తున్నానని చెప్పి పారిపోయింది అనమాట. టెడ్డీ తీసుకొచ్చి నన్ను కొడుతుంది, వెయ్యొద్దు రెండు జడలు నాకు అని చెప్పి. ఈరోజు సండే కాబట్టి పిల్లలకి స్నాక్ చేద్దాం అనుకుంటున్నాను. రోజు అనుకుంటానండి స్నాక్ చేద్దామని, కాకపోతే కుదరట్లేదు. సో షాప్కి వెళ్ళిపోతాను కదా, సో అందుకని ఆ టైంలో ఇంటి దగ్గర ఉండు కాబట్టి స్నాక్ అయితే కుదరట్లేదు పాపం. ఇదివరకు అయితే నేను రోజు ఏదో ఒక స్నాక్ చేసి పెట్టేదాన్ని, వీడియోస్లో కూడా షేర్ చేసేదాన్ని, మీకు కూడా తెలిసే ఉంటుంది మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి. సో ఈ మధ్య కొంచెం స్నాక్ రెసిపీస్ తగ్గాయి అనమాట. సో ట్రై చేస్తున్నా నేను కూడా చేయడానికి, టైం మేనేజ్మెంట్ ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. సో అందుకని కుదరట్లేదు. కుదిరినప్పుడు మాత్రం స్నాక్ రెసిపీస్ ఏవో ఒకటి షేర్ చేస్తూ ఉంటాను. ఇవాళ అయితే cake చేస్తున్నాను పిల్లలకి, ఎగ్లెస్ cake, అలాగే వితౌట్ మైదా చేస్తున్నాను, వితౌట్ షుగర్ చేస్తున్నాను. టోటల్గా హెల్దీ cake అనమాట. సో పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు, క్విక్గా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫాస్ట్గా cake ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోండి. ఇక్కడ ఎగ్లెస్ cake అన్నాను కదండి, అందుకని పెరుగు యూస్ చేస్తాము. తర్వాత ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. కప్పుకి కొంచెం తక్కువే తీసుకున్నానులేండి. బెల్లం పౌడరు అయిపోయిందనమాట. బెల్లాన్ని కొంచెం చిన్న ముక్కలుగా కొట్టేసి తర్వాత మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకున్నానండి. ఇంకా పెరుగు, ఈ బెల్లం, తర్వాతే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఒక మూడు స్పూన్లు అనుకోండి. ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం మెల్ట్ అవ్వాలన్నమాట. మనకి పౌడర్ బెల్లం అయితే త్వరగా మెల్ట్ అయిపోతుందండి. మనం ఇలా కొంచెం గడ్డ బెల్లం తీసుకున్నాం కదా, అందుకని త్వరగా కలవదనమాట, ఉండల్లా ఉంటుంది మధ్య మధ్యలో. అందుకని ఆయిల్ ఇవన్నీ వేసాం కాబట్టి బాగా కలుస్తుంది. బాగా కలిసేదాకా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేశానండి. తర్వాత ఒక పావు స్పూన్ ఏమో బేకింగ్ సోడా, ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ రెండు యాడ్ చేసుకోవాలి. తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం మైదా తీసుకున్నా గోధుమ పిండి తీసుకున్నా ఈ ప్రాసెస్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా వీడియో టైమింగ్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఈవినింగ్ సిక్స్కి అలా పోస్ట్ చేస్తున్నాను. సో నాకు కుదరక ఆ టైంకి పోస్ట్ చేస్తున్నాను. సో మీ అందరికి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే టైం కూడా ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు అవుతుందండి. ఎడిటింగ్కి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వీటికి కొంచెం టైం తీసుకుంటుంది. అందులో నాది కొంచెం స్లో ఉందన్నమాట ఇది యాప్, ఎడిటింగ్ చేసే యాప్. దీనివల్ల ఇంకొంచెం లేట్ అవుతుంది. నేను ఎంత ఎర్లీగా పోస్ట్ చేద్దామన్నా కుదరట్లేదు. సో స్టోరేజ్ ప్రాబ్లమ్ ఏంటో తెలియదు, అస్తమానం డిలీట్ చేస్తున్నాను కానీ కొంచెం స్లో అవుతుందన్నమాట. ఇంతకు ముందు అయితే టూకి పోస్ట్ చేసేదానండి. కాకపోతే లంచ్ టైము అది అవ్వడం వల్ల నాకు థంబ్నైల్ ప్రిపేర్ చేసుకోవడం, ఈ అప్లోడ్ అవ్వడం అది లేట్ అయిపోతుంది. చాలా టెన్షన్ ఎక్కువ అయిపోతుంది నాకు.
ఎడిటింగ్ లేట్ అవడానికి ఇంకొక
ఇంకొక రీజన్ ఏంటంటే నేను ఏ రోజు వీడియో ఆ రోజే ఫ్రెష్గా పోస్ట్ చేస్తానండి. ముందు రోజు తీసింది అలా కూడా పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే నేను ఇంటి దగ్గర ఉన్నా కదా, సో అందుకని టైం మేనేజ్ అవ్వదనమాట. సో ఏ రోజు ఆ రోజే ఫ్రెష్గా తీసే పోస్ట్ చేస్తున్నాను. సో ముందు రోజు తీసి పోస్ట్ చేయాలంటే ఒక రోజు వీడియో పోస్ట్ చేయడం అవ్వదనమాట. సో అందుకని చెప్పి కొంచెం లేట్ అవుతుందన్నమాట పోస్టింగ్. వీడియోస్ అయితే డైలీ పెడతానండి, కాకపోతే టైమే కొంచెం అటు ఇటు అవుతుంది. నా టైం చాలా అడ్జస్ట్ చేసుకొని ఉన్నంతలోనే నేను ఎలాగైనా వీడియో పోస్ట్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. సో దానికోసమే కొంచెం అటు ఇటు అయినా పోస్ట్ చేస్తానండి. కొంచెం నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఓపెన్ చేసి చూడండి. వీడియోకి ఒక లైక్ ఇస్తే ఇంకొంతమంది ఆ వీడియోని చూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్ళడానికి ఉంటుంది. సో అందుకని చెప్పి కొంచెం సపోర్ట్ చేయండి మీరు, టైం కొంచెం అటు ఇటు అయినా. ఇంకా cake చేస్తున్నాను కదా, ఏం చేసుకున్న గోధుమ పిండి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పాలు వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం cake బేక్ చేసుకోవాలనుకున్న గిన్నెలో దేంట్లోనే చేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉంది కాబట్టి దీంట్లో చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది చేసుకోండి. మన దగ్గర స్టీల్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లోనే చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పైనుంచి కొంచెం పిండి కూడా స్ప్రింగిల్ చేసుకోవాలి.
మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు, అందుకని ఎప్పుడు మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటాను. ఆయిల్ ప్లస్ పిండి ఈ రెండింటిని వేసుకుంటాను. cake ఈజీగానే వచ్చేస్తుందండి, అసలు అంటుకోదు, బాగా వస్తుంది. కొంచెం పిల్లల డిస్టర్బెన్స్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకుని చూడండి. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు పిల్లలు పక్కన అల్లరి చేస్తున్నారు. ఇంకా cake గిన్నె మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే cake మొత్తం వేస్తాం కదా, ఆ ఎడ్జెస్లో ఈ పిండి ఆయిల్ పట్టకపోయినా మనకి cake అంటుకుపోతుంది అనమాట. సో అందుకని మొత్తం వేసుకోండి. పిండిని కలిపేటప్పుడు కూడా ఒకే డైరెక్షన్లో కలపాలండి, క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ మిక్స్ చేసుకోండి. తర్వాత పిండి అంతా వేసేసుకోవాలి. ఇంకా పిండిని వేసుకున్న తర్వాత డెఫినెట్గా చేయాల్సింది ట్యాప్ చేయడం అండి. ఇక్కడ మనం అన్నీ యాడ్ చేసాం కదా, దాంట్లోంచి ఎయిర్ బబుల్స్ వస్తాయి అనమాట ట్యాప్ చేస్తున్నప్పుడు. ట్యాప్ చేసుకున్న తర్వాత పైనుంచి మీ ఇష్టం అండి, ఏదైనా గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే బాదంని కట్ చేసుకుని అవి గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే క్యాషు, పిస్తా అవి కూడా పైనుంచి చల్లుకోవచ్చండి. ఇంకా పైనుంచి వేసేసుకొని మనం ప్రీహీట్ చేసుకున్నది ఉంది కదా, దాంట్లో పెట్టేసుకోవడమే. సో ప్రీహీట్ చేసుకోవడం డెఫినెట్గా చేసుకోవాలండి, అప్పుడే మనకి cake త్వరగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా cake బేక్ అవ్వడానికి టైం అనేది thirty five to forty minutes పడుతుంది డెఫినెట్గా. మీరు టైము సెట్ చేసుకొని చూసుకోండి, ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మాడిపోతుందండి, ఆ టైం చూసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని తర్వాత చూసుకోవచ్చు, మధ్య మధ్యలో చూసుకోండి కావాలంటే. నైఫ్తో కానీ ఫోర్క్ స్పూన్తో కానీ కొంచెం ప్రెస్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది cake కుక్ అయిందా లేదా అనేది.
ఈ స్పూన్.
స్పూన్కి పిండి అతుక్కుంటుంది అనుకోండి, ఇంకొంచెం ఉడకాలన్నమాట. సో అది చూసుకొని సరిపోద్ది. స్టిక్ అవ్వకుండా ఉంటే మనకి ఉడికిపోయినట్టే. ఇంకా కంప్లీట్గా చల్లారిన తర్వాత నైఫ్లో ఇలా ఎడ్జెస్ని చుట్టూరు కట్ చేసుకోవాలి. మనం ఆయిల్ పిండి వేసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. వేడిగా ఉంటే మాత్రం రాదండి, చల్లారిన తర్వాతే తీసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన ప్లేట్ని దాని మీద పెట్టేసుకొని టర్న్ చేసుకుంటే ఈజీగా వచ్చేసింది cake బయటకైతే. అడుగునేం పెద్దగా మాడలేదు, సో పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. cake కూడా చాలా స్మూత్గా ఉందండి. మనం ఎగ్ వేయకుండా చేసినా సరే చాలా ఫ్లఫీగా వచ్చింది cake అయితే. చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. మనం ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ టైంలో cake అయితే చేసేయచ్చు. పిల్లలకి బర్త్డేస్ అప్పుడు కూడా చేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ cake కదా. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టాలన్నా చేసుకుంటే ఒక టూ డేస్ అయితే నిల్వ ఉంటుందండి పాడవకుండా. ఎందుకంటే పెరుగు యాడ్ చేసాం కదా, అందుకని ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఒక టూ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. బయట ఉంటే ఫ్రిడ్జ్లో పెడితే హార్డ్ అయిపోతుందని తెలిసిందే కదా, సో అందుకని టూ డేసే ఉంటుంది ఇది. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.